హలో అండి. అంటే దీపావళి ఇప్పుడు కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి. అంటే చాలామంది దీపాల కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ఈవినింగ్ టైంలో అంటే ప్రతి ఒక్కరిగా మళ్ళీ కార్తీక పౌర్ణమి అప్పుడు మాత్రం వన్ మంత్ అంటే చాలామంది ఇళ్ళల్లో ఇంటి ముందు పెడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అంటే ఓల్డ్ అంటే ఇంట్లో అంటే లాస్ట్ ఇయర్ ఇవి దీపాలు ఉంటాయి కదండి, వాటిని ఇలా కొత్తగా రీక్రియేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితేనే చేసుకోండి, లేకుంటే లేదు. కానీ ఇలా కనుక చేశారంటే ఆయిల్ కానీ అంటే ఆయిల్ ఎక్కువ పట్టదు. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనము డైలీ మనం ఈ ఒక్క దీపంలోనే డైలీ పెట్టుకోవచ్చు, మళ్ళీ ఆయిల్ అనేది పోయాల్సిన అవసరం లేదు. ఎంత ఎంత అంటే చూస్తున్నారు కదా మీకే చాలా బాగా వస్తాయండి. అంటే ఇలాంటివి కనుక దీపాలు అంటే నేను ఇప్పుడు చూపించిన విధంగా అంటే మట్టి దీపాల్లో కూడా చేసుకోవచ్చు. ఇవి మాత్రం అంటే మా ఇంట్లో లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన దీపాలు, వాటి వాటిని మాత్రం ఇలా చూపించిన విధంగా అంటే ఇంతకు అంటే మళ్ళీ ముందు వీడియోలో చూపిస్తా. అంటే అవి చేసుకోవడం కోసం మాత్రం నేను ఇక్కడ ముందుగా దూది మాత్రం తీసుకున్నాను. ఇలా దూది తీసుకు ఇలా పువ్వొత్తుల్లాగా అంటే మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకోండి ఇలా చూపించిన విధంగా.
అంటే చాలా ఈజీ అండి. ఇలా దూది తీసుకొని ఇలా పువ్వొత్తుల్లా చేసుకుంటూ అంటే ఆయిల్ లేదా నేను మాత్రం ఇక్కడ వాటర్ అనేది యూజ్ చేశానండి. కొద్దిగా కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రం కొద్దిగా కుంకుమ తీసుకున్నాను. చూసారు కదా, ఇలా చేసుకొని అంటే ఒకదాని తర్వాత ఒకటి ఇలానే చేసుకోండి. అంటే మనము ఒత్తుల్లా కూడా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే ఒత్తుల్లా కూడా చేసుకోండి. అంటే మనము మట్టి దీపాలలో కనుక చేస్తే ఒత్తుల్లా చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలానే ఒక దాని తర్వాత ఒకటి చేసుకోండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను నీటి దీపాలు అనే వీడియో చేసిన, అంటే అది కూడా చాలామందికి నచ్చింది. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి, అది కూడా మీకు యూజ్ అవుతుంది. మళ్ళీ వీడియో అలాంటిది తీయాలి అన్నా కూడా తీస్తానండి. చూసారు కదా, ఇలా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మాత్రం చూపించిన విధంగానే చేసుకోండి. అంటే మనకు అంటే దీపావళి అప్పుడు అంటే చాలామంది ఆయిల్ ఎక్కువ అయిపోతుంది, అంటే క్యాండిల్స్ అయినా కరిగిపోతాయి అనుకుంటారు కదండి. అందుకని ఇలా ఆయిల్ ఆయిల్తో పాటు క్యాండిల్ కూడా రెండు మిక్స్ చేసి కనుక ఇలా చేసుకున్నారంటే మనం ఒక్కసారి కలిపి వేడి చేసుకొని పోసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ మనకు అంటే మనం ఆరిపోయేంత వరకు మళ్ళీ అది గట్టి పడిపోతుంది, అలానే యూజ్ అవుతుందండి మనకు. చూసారు కదా, ఇలా నేను మాత్రం ఒక ట్వంటీ వరకు మాత్రం చేసుకున్నాను. ఇలా చేసుకొని ఓల్డ్ ఉంటాయి కదండి, మీకు చూపిస్తున్నాను. ఇలా ఓల్డ్ క్యాండిల్స్ దీపాలు ఉంటాయి కదండి, వాటిలో మాత్రం చేస్తున్నాను. అంటే.
సేమ్ ప్రాసెస్లో అంటే మీరు మట్టి దీపాలు కూడా చేసుకోవచ్చు. ఎవరికన్నా కావాలనుకుంటే చెప్పండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా చూసారు కదా, ఓల్డ్ తీసుకొని అంటే నీట్గా తుడుచుకొని పక్కకు పెట్టుకోండి. అంటే అందులో సగం సగం ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఫుల్గా ఉంటుంది కదండి. మనం పెట్టేసి ఇంట్లోకి వచ్చేస్తాం, అవి ఆరిపోతూ ఉంటాయి కదండి. అలాంటి వాటిని అయితే నేను మాత్రం ఇలా చేశాను. అంటే ఎవరికైనా అంటే ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రం నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి, అంటే కొన్నిట్లో చూసారు మీరు చూస్తూ ఉన్నారు, కొన్నిట్లో ఈగలు అంటే ఈగలు దోమలు కూడా ఉంటాయి కదండి. అంటే దీపావళి అంటేనే అంటే ప్రతి ఒక్కటి చనిపోతూ ఉంటాయి కదండి, అంటే చిన్న చిన్నవి క్రిమి కీటకాలు అనేవి. దీనికోసం మాత్రం నేను ఇక్కడ రెండు క్యాండిల్స్ మాత్రం తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకొని, ఏదన్నా పాత బౌల్ ఉంటుంది కదండి, దాంట్లో మాత్రం ఇలా వేడి చేసుకోండి. నేను చూసారు కదా మీరు, నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, ఒక నాలుగు స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసాను. ఆయిల్ మొత్తం అంటే క్యాండిల్ మొత్తం కరిగేంత వరకు ఇలా మనం పువ్వొత్తులు చేసుకున్నాం కదండి, ఈ ఒత్తుల్ని మాత్రం ఇలా చూపించిన విధంగా దీపాలలో ఇలా పెట్టేసుకోండి. ఆల్రెడీ క్యాండిల్స్ అనేవి మొత్తం కరిగిపోయినాయి. ఇలా స్పూన్తో లేదా డైరెక్ట్ దాంతో కూడా ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒక సిక్స్టీన్ వరకు ఉండే ఓన్లీ దాంట్లోనే మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నాను. చూసారు కదా మీరు, ఇలా ఒక స్పూ అంటే కొన్నిట్లో ఒక స్పూన్ కూడా పట్టట్లేదండి. అంటే నేను ఆయిల్ క్యాండిల్ రెండు కలిపింది దీంట్లో వేస్తున్నాను. మీరు చూసే ఉంటారు కదా ఇంత ఇంతకు ముందు వరకు. అంటే ఇలా కుంకుమ అంటే మనకి ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవడం వల్ల కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి చేసేటప్పుడు కానీ, అంటే దీపాలు అంటే పెట్టిన తర్వాత కూడా. అందుకని అంటే రెడ్ వేస్తే అంటే ఇంట్లో ఏదన్నా దిష్టి ఉన్నా కూడా పోతుంది అంటారు కదండి, అందుకని నేను మాత్రం ఇక్కడ కుంకుమ వేసాను. ఇలానే ప్రతి ఒక్క దీపంలో ప్రతి ఒక్క ప్రమిదలో మాత్రం ఇలా అంటే క్యాండిల్తో కలిపిన ఆయిల్ మాత్రం దీంట్లో ఇలా వేసుకోండి. చూసారా, అంటే ఒక్కో ఒక్కో దాంట్లో ఒక్కో స్పూన్ రెండు ఆయిల్ కూడా పట్టలేదు, అంటే కొద్దిగా కాలిపోయిందంట, అంటే ఓల్డే కదండి. అంటే చాలామంది ఓల్డ్ ఇలా పెట్టచ్చా అంటారు, అంటే బట్ నాకు కూడా తెలియదు కానీ అంటే చూసేసరికి అంటే బాగుండే కాబట్టి ఇలా చేస్తే అయిపోద్ది కదా అని మాత్రం నేను మాత్రం ఇలా చేశాను. అంటే ఇప్పుడు చా అంటే ఓల్డ్ కూడా ప్రమిదలు ఉంటాయి కదండి, దాన్ని కూడా మళ్ళీ కడిగి మళ్ళీ రీయూజ్ చేస్తారు కదా. నేను మాత్రం అట్లా అనుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా, ఒక జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లోనే ఆరిపోద్ది, మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది.
ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేరొక ప్లేట్లో పెట్టుకొని అంటే ఈవినింగ్ ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇలా దీపాలు ముట్టించుకుంటే సరిపోద్దండి. అంటే మళ్ళీ మనము అవి అంటే ఏదన్నా కిటికీలలో అలా పెడుతుంటాం కదండి, మళ్ళీ మళ్ళీ తీయాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఇది అంటే దీపావళి రోజు పెట్టుకొని కార్తీక పౌర్ణమి అయ్యేంత వరకు కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో ఉంది క్యాండిలే కాబట్టి ఎటు వెళ్ళదు కాబట్టి ఇలా మాత్రం నేను ట్రై చేశాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో కంటే అంటే మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూసారు కదండి, చాలా ఈజీగా. అంటే నేను మొత్తం ముట్టించలేదు, చూసారా, ఒక ఫైవ్ సిక్స్ మాత్రమే ముట్టించాను. చూసారు కదండి, ఇది ఆల్రెడీ ఆరిపోయింది. మళ్ళీ మళ్ళీ మనము అగ్గి పుల్లతోటి ప్రతిసారి ముట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా ఎట్లా అనిపించినా ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.